హలో,
హలో, లేచావా?
ఇప్పుడే లేచా.
మార్నింగ్.
Good morning.
నేను కాల్ చేయందే నువ్వు లేవా?
నువ్వు కాల్ చేయిందే నేను లేవనని తెలుసు కదా, రోజు నువ్వేగా నన్ను లేపుతావు. ఇప్పుడే లేచా, వెళ్ళి కాఫీ తాగి రెడీ అవుతా.
సరే,
సరే, బాయ్.
బాయ్.
హలో,
హలో,
ఏం చేస్తున్నావు?
వెయిట్ చేస్తున్నా, తిన్నావా?
అప్పుడేనా? ఇప్పుడే కదా నిద్ర లేపావు, ఇంకా టీ తాగడం కూడా అవ్వలేదు.
అవునా?
మరి అప్పుడే తిన్నావా అంటే నువ్వు కొంచెం గ్యాప్ ఇస్తే గ్యాప్ లేకుండా కాల్ చేస్తున్నావు.
దీన్నే కేరింగ్ అంటారమ్మా.
అవునా? ఇంతే కేరింగ్ పెళ్ళయ్యాక కూడా చూపిస్తావా?
తప్పకుండా, ఇంతకంటే ఎక్కువ ప్రేమ చూపిస్తా.
చాల్లే,
ఒక్క క్షణం కూడా నిన్ను విడిచిపెట్టను.
చాలు చాల్లే. సరే మరి నాకు గ్యాప్ ఇస్తే నాకు ఇప్పుడే టీ తాగడం అయిపోయింది, ఇక ఫ్రెష్ అప్ అయి బయలుదేరుతా.
మ్మ్, మాట్లాడొచ్చుగా.
బాయ్.
Okay, bye.
Hello.